మాజీ ఎంపీపీ ఇప్పగుంట విజయభాస్కర్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పంచాయతీ కమిషనర్ శ్రీ ఈవి రమణబాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. బుచ్చి మండలం
రావాల్సిందిగా కోరుతున్నాను.
నరేంద్ర. పొట్లూరు నాగేంద్ర. చలంచర్ల ఎస్కే గుల్జ, ముత్తుకూరు నరసయ్య, చెముడుగుంట శ్రీనివాస్, గాలి వెంకటరమణయ్య. నెక్స్ట్ షేక్ షంషాద్.
సార్ చెప్పేస్తా ఉండు.
జంగం సుష్మా నెక్స్ట్ చిన్నగా కోరుచున్నాం. అదేవిధంగా వవ్వేరు నుంచి సేవా వజ్రాకి సెలెక్ట్ అయ్యారు ఫణీంద్ర ఇంత కాదర్ మొహిదీన్. మన బుచ్చి మండలంలో మొదటిగా సేవా వజ్రాకి సెలెక్ట్ అయిన వ్యక్తి కాదర్ మొహిదీన్.
గ్రూప్ ఫోటో నికాలేదు.
రాష్ట్రంలో ప్రభుత్వానికి సంబంధించిన హాస్పిటల్స్ అన్నీ కూడా అభివృద్ధి వైపు నడిపిస్తూ ప్రైవేట్ హాస్పిటల్స్ వైపు కన్నెత్తి చూడకుండా అందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకునే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పెద్దపీట వేశారు.
ఆరోగ్యశ్రీ పథకం 5 లక్షల నుంచి 25 లక్షలకు పెంచుతూ చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఫీచర్లతో 1,43,00,000 కుటుంబాలకు ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులను అందజేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. నెల్లూరు జిల్లాలో మొత్తం 7,57,754 ఆరోగ్యశ్రీ డిజిటల్ కార్డులు ఇచ్చేలా చర్యలు తీసుకున్నాం. మన కోవూరు నియోజకవర్గంలో 56,274 డిజిటల్ కార్డ్స్ పంపిణీ చేశాం. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో మొత్తం 19,425 కార్డులకు గాను ఇప్పటి వరకు 14,335 డిజిటల్ కార్డ్స్ను మన సచివాలయాల ద్వారా పంపిణీ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈ మధ్య ఆరోగ్యశ్రీ పథకం దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకం. ఈరోజు పేద ప్రజల గుండెల్లో, మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ పథకం కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఇవన్నీ కూడా అన్ని వర్గాల వారికి అండగా ఉండి పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన వారసుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పేదల పక్షాన నిలబడి అన్ని వర్గాల వారు బాగుండాలి, పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలను గెలిపించి, ఎంపీలను గెలిపించి ముఖ్యమంత్రి చేసిన తర్వాత మీరు పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా మీకు ఇచ్చిన మాట ప్రకారం మీరు అడగకపోయినా సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి ఈరోజు రాష్ట్రంలో, భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్ది అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు.